రామాయంపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రవీణ్ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ను కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సిబ్బంది ఆయనకు ఘనస్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ రామాయంపేట పరిసర ప్రాంతాల్లో పేద రైతు కుటుంబాలు అధికంగా ఉన్నాయని, వారికి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. పేద రోగులకు ఆసుపత్రి బిల్లుల్లో సగం మొత్తాన్ని మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ భరిస్తుందని తెలిపారు.
ఈరోజు ప్రవీణ మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ను ప్రారంభించాం. డాక్టర్ ప్రవీణ గారు gynaec, she the only doctor in Ramayampet. మరి పీడియాట్రిక్ చిల్డ్రన్స్ స్పెషలిస్ట్గా డాక్టర్ రవీంద్ర బాబు గారు, వారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో పేదవారు ఉంటారు కాబట్టి వారికి ఇబ్బంది లేకుండా మాక్సిమం డిస్కౌంట్ ఇచ్చి, అంటే రీజనబుల్ ప్రైస్, చుట్టుపక్కల ఎక్కడా కూడా లేదు, మెదక్ ఉమ్మడి జిల్లాలోనే ఈ విధంగా లేదనే విధంగా మీరు చేయాలని చెప్పి నేను వారిని కోరుకుంటా ఉన్నాను, రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నా పూర్తి సహకారం మీకు ఉంటుంది. పేదవారు ఎవరైనా మొత్తం అఫోర్డ్ చేయని వాళ్ళు ఉంటే మీరు 50% బేర్ చేయండి, 50% మా మైనంపల్లి సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ నుంచి కూడా నేను ఇస్తానని చెప్పి కూడా డాక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. You directly you call me, I'm going to respond immediate. అక్కడ నేను స్పాట్ లో మీకు ఇమీడియట్ చెక్ అని పంపిస్తాను.